పల్నాడు జిల్లా మాచిన నియోజకవర్గం కారంపూడి మండలం మిర్యాల గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాల వారు వైసీపీ పార్టీ వీడి నరసరాపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాచిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు త్యాగాలకు వెనుదీయ నిదేశ భక్తులార నందమూరి ఆశయ రథసారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతను మీరే అగలి రంగిలుగు అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో శిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధ శక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కావా జండాను చేసి ఎగరేషాలు మీ అందరి సహకారం మరువలు